కేంద్రం సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేస్తున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో కంటి చూపుతో ఇబ్బందులు పడుతున్న ఇరవై లక్షల మందిని గుర్తించామని, వారిలో తొంభై వేల మందికి ఈ రోజు కంటి అద్దాల్ని పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల కేంద్రం ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థులకు ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
కంటి చూపుకు సంబంధించిన సమస్యల మీద ఉచిత పరీక్షలు నిర్వహించి National Programme for Control of Blindness and Visual Impairment కింద వారికి ఉన్న సమస్యను గుర్తించి ఉచిత కంటి అద్దాల పంపిణీ గాని లేదా ఏదైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉంటే సర్జరీ గాని చేసే దిశగా పరీక్షలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కంటి చూపులు ఇబ్బందులు ఉన్నాయి అని గుర్తించబడిన ఇరవై లక్షల మంది విద్యార్థులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో తొంభై వేల మంది విద్యార్థులకి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతా ఉంది. ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఎమ్మెల్సీ ఎన్నికలు, అక్కడ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఉచితంగా ఈ పంపిణీ జరుగుతా ఉంది. పాఠశాలలో చదువుతున్న పిల్లల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ భవిష్యత్తులో వాళ్ళు నలభై నాలుగు రోగాల బారిన పడకుండా కూడా కాపాడడం కోసం వారిని పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది.
ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో పిల్లలందరికీ కూడా కంటి అద్దాలను మనము పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. చిన్న వయసు నుంచే కూడా కంటి చూపు కోల్పోయి ఎంతో మంది ఇబ్బంది పడే పరిస్థితి, దాన్ని నియంత్రించడానికే కేంద్ర ప్రభుత్వము గవర్నమెంట్ సపోర్ట్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉచిత కంటి అద్దాల పంపిణీని విద్యార్థులకు చేసే కార్యక్రమము చాలా మంచిదని కూడా ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. ఆరోగ్య రీత్యా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మంచి ఫెసిలిటీస్ని అందించి పేదలకు ఆరోగ్య శాఖను అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.